హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కొత్త రెసిపీ ప్రిపేర్ చేస్తున్నానండి, స్నాక్. అది ఎలా ఉందో మీరే లాస్ట్లో చెప్పండి కామెంట్ సెక్షన్లో. బింగో ఉంటుంది కదండి, బింగో తీసుకున్నాను. బింగోని మొత్తం స్మాష్ చేసేసానండి. బింగో స్మాష్ చేసేసిన తర్వాత దాంట్లో ఒక 5 to 6 చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, ఒక ఆనియన్ తీసుకోవాలి. టమాటోస్ కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని బింగోలో యాడ్ చేసుకోవాలండి. బింగోస్ అండ్ ఇవన్నీ కలిసేలాగా దీన్ని షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 3 ఎగ్స్ అనేది ఇలా పగలగొట్టుకున్న దాన్ని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాన్ని మళ్ళీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం అది మొత్తం గాలి వెళ్లకుండా దారంతో కట్టేసేయాలండి. ఒక బౌల్ పెట్టి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి బౌల్లో వాటర్ వేసి దీన్ని దాంట్లో పెట్టేసి కప్పు పెట్టేసేయాలండి. ఒక 15 to 20 minutes అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఎలా వచ్చిందో చూడండి. ఇలా అయితే వచ్చిందండి రెసిపీ ప్రిపేర్ అయింది. ఎలా ఉందో తిని చూద్దాము. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని తినండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Like, share, subscribe చేయడం మర్చిపోకండి.